హలో వస్తాం. కొంచెం రక్తం ఇస్తే మీరేం అరిగిపోర్లండి ఇవ్వండి కస్.
ఆ!
ఏమండి రండి, ఇదే ఆ ప్లేస్.
ఈ పాత సామాన్లు ఉన్న చోట ఎందుకు తీసుకొచ్చావే?
ఇక్కడ ఒక వస్తువు కావాలండి నాకు.
ఇక్కడ ఏం వస్తువు కావాలి నీకు?
అబ్బా మీరు ఉండండి.
ఏంటో నువ్వు నువ్వు.
ఇక్కడ మనకు కావాల్సిన వస్తువు ఖచ్చితంగా దొరుకుతుందండి. చూడండి ఎన్ని రకాల పాత వస్తువులు ఉన్నాయో ఇక్కడ.
అబ్బా ఏమండి మనకి డెకరేషన్ కావాల్సిన స్తంభం అక్కడ ఉందండి పాత సామాన్లే కాబట్టి ఎవరు రూపాయి కూడా అడగరు హా, కళ్ళు తిరుగుతున్నాయేంటి
హుసే నీ వెనకాల ఎవరు ఉన్నారే
హా?
మెట్ట మధ్యాహ్నం, అది కూడా అమావాస్య నాడు నా స్థలంలో ఏం చేస్తున్నారు మీరు?
మేడం అదిగో మాకు ఇంట్లో చిన్న ఫ- చిన్న ఫంక్షన్ ఉంది.
బయటికి పో.
ఆ స్తంభం
బయటకి పో. నీకు స్పెషల్గా చెప్పాలా?
హాయ్, స్తంభం ఒకసారి తీసుకుంటానంటే ఓవరాక్షన్ చేస్తుంది. అది చూడకుండా ఈ వెండి పట్టి లోపల వేసేసుకుంటాను. హా, ఇందాక అక్కడ పట్టి దొరికింది కదా, చూద్దాం. హాయ్, అసలే వెండి రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. ఇందాక అక్కడ ఎవరితో చాలా ఓవరాక్షన్ చేసింది ఇది పట్టీనే.
అమ్మా ఏంటదమ్మా
ఇందాక ఒక స్తంభం తీసుకొద్దామని ఒక చోటుకి వెళ్ళాం. అక్కడ ఒక ఆవిడ చాలా ఎక్స్ట్రాలు చేసింది. నాకు ఆవిడ పట్టి దొరికింది, తీసుకొచ్చేసా.
అయ్యా ఆవిడ అడ్డుకుంటాం కదమ్మా
హ్మ్. శ్రేయాన్షి అక్కడ కిచెన్లో కిచెన్లో ఏదో ఆకారం కనిపిస్తుంది
ఏం లేదమ్మా అక్కడ
నువ్వు ఇక్కడే ఉండు నేను చూసొస్తాను
ఈ పత్తి ఏదో కొత్తగా ఉంది.
ఎవరు ష్, ఆగు. ఎవరక్కడ?
నా వస్తువు.
ఎవరు?
నా వస్తువు.
ఎవరు? హ్మ్, పిల్ల అయి ఉంటుందిలే.
నా వస్తువు తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకుంటే నేను రాకుండా ఉంటానా?
శ్రీ ఆకలిస్తుంది వెళ్ళి వంట చేయి.
హా, సరే అండి అరగంటలో చేస్తాను. హా? ఎవరండి మీరు? ఏమండి, ఎవరండి మీరు? కిచెన్లో కూర్చుని ఏడుస్తున్నారు. అయినా డోర్ లాక్ చేసి ఉండగా ఇంట్లోకి ఎలా వచ్చారు? ఎక్స్క్యూజ్ మీ.
కూర్చో కూర్చో.
ఒకసారి
కూర్చో.
ఏమండి, అదేంటి ఈయనకి నా మాటలు వినిపించట్లేదు? కూర్చున్నాను. మీరు మీరెవరో చెప్పండి. వదిలే, వదిలే. ఎక్స్క్యూజ్ మీ, వదిలే. నాకు ఊపిరి ఊపిరి రావట్లేదు. ఏమండి ఒకసారి ఏమండి, రండి.
ఉసే ఉసే ఏమైంది అంతలా అరుస్తున్నావు ఏ, ఇగో దేవుడి బొట్టు పెట్టాను భయపడక ఏం కాదు అమ్మవారు ఉంది
అది కాదండి నేను కిచెన్లోకి వెళ్ళానా ఒక అమ్మాయి
ఆ, అమ్మాయి అంటే ఆ?
ఆ,
చెప్పవే ఏమైంది?
నేను చెప్పలేకపోతున్నానండి. ఆ విషయం చెప్దాం అనుకుంటే.
సరే నీకేదో కొంచెం ఒంట్లో బాగాలేదేమో పడుకో కాసేపు రెస్ట్ తీసుకో.
లేదండి. సరే నేను కాసేపు పడుకుంటాను మీరు ఈ రోజుకి బయట నుంచి తెచ్చేయండి.
రెస్ట్ తీసుకో అని చెప్పానా?
ఆ! మీకే
ఏంటే ఏమైంది ఎందుకు నీకేనా ఒంట్లో బాగాలేదేంటి సరే నువ్వు పడుకోవే ఈ రోజుకు వంట నేను చేస్తానులే ఫ్రిడ్జ్లో కూరలు ఏమన్నా ఏంటి ఆ! ఎవరు
ఏం కూర చేస్తా
ఏం చేయమంటారు
నీ తలకాయ మాంసం చేయి
ఆ! వద్దు, నన్ను ఏం చేయొద్దు నన్ను ఏం చేయొద్దు
అయితే నీ భార్య తలకాయ మాంసం చేయి నీ తల దాని తల డిసైడ్ చేసుకో టెన్ మినిట్స్ టైం.
ఆ, వద్దు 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 వద్దు
అయ్యో అలా పడిపోయారేంటండి? వంట చేస్తాను రెస్ట్ తీసుకో అంటే వెళ్ళాను అలా పడిపోయారేంటండి ఈ నీరసంగా ఉందా? అలా పడిపోయారంటే?
ఆ, నాకు నీ మొగుడు రక్తం కావాలి లేకపోతే చంపేస్తా.
ఆ, ఏంటినా ఇలా మాట్లాడుతున్నారు? ఏమైంది దీనికి?
హ, ఏమైంది? ఏంటి ఇక్కడ పడుకున్నాను నేను?
ఏదో జరుగుతుందండి, ఒక్క నిమిషం ఉండండి, నేను ఒకళ్ళకి ఫోన్ చేసి వస్తాను. దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడాలి. అవ్వకి ఫోన్ చేద్దాం. అవ్వా ఈ రోజు ఏం జరిగిందంటే, ఎవరండి మీరు కిచెన్లో కూర్చుని ఏడుస్తున్నారు? ఇంట్లో అన్ని విచిత్రంగా జరుగుతున్నాయి అవ్వా, దీనికి పరిష్కారం నువ్వే చెప్పాలి.
ఎవరు
హా, హా. సరే అవ్వా నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఉంటాను. ఏమండి?
ఏమే ఏమైంది? ఎవరితో మాట్లాడుతున్నావు?
ఊర్లో అవ్వకి ఫోన్ చేశానండి. ఇలాంటి విషయాల్లో ఆవిడకి చాలా గొప్ప పేరుంది. అయితే ఆవిడ కొన్ని పరీక్షలు చెప్పారు, అవి చేసి చూద్దాము, దయ్యం ఉంది అని తెలిస్తే ఆవిడ వెంటనే మన రమ్మన్నారండి. మొదటి పరీక్ష, ఇంట్లో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ చేసేయాలి. ఈ రూమ్లో కూడా ఆఫ్ చేసేయండి.
సరేనే.
చాలా భయంగా ఉందండి. పాపని పక్కింట్లో దింపేశానులేండి. ఏమండి భయంగా ఉంది, తొందరగా వచ్చి కూర్చోండి.
అవునే. ఏం చెయ్యాలో తొందర చేస్తావే.
మీ రక్తం కొంచెం ఇందులో పిండి వెయ్యాలండి.
నా రక్తం వేయడం అంటే నువ్వే కదా ఆ స్థలంలోకి వెళ్ళి ఏవో తెచ్చావు.
నాకేం తెలుసండి, ఇంటి యజమాని మీరే కదా, మీ రక్తమే ఇందులో వెయ్యాలి.
మధ్యాహ్నం నుంచి నువ్వే అక్కడికి వెళ్ళావు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి దారుణాలన్నీ.
అక్కడ ఏదో దయ్యం ఉందని నాకు ఎలా తెలుస్తుందండి?
నా కర్మ, ఇవన్నీ నాకెందుకే, నువ్వే చేసుకో.
కొంచెం రక్తం ఇస్తే మీరేం అరిగిపోర్లండి, ఇవ్వండి. కస్.
ఆ!
పిండి చావు.
ఆ! దానికన్నా నువ్వే రాక్షసులో ఉన్నావే ఆ!
అమ్మో అమ్మో ఎంత రక్తం పెట్టేసిందో నాది.
ఏమండి మనం ఇలా పక్కకు దాంకుని చూస్తే ఆ దయ్యం వచ్చి ఇప్పుడు మనం పిండిన రక్తం తాగుతుందంట.
ఏం చెప్తున్నావే భయంగా ఉంది.
ఆ, నీ రక్తమే కదా తాగేది. ఉండు అది వస్తుంది.
అయ్య బాబోయ్.
తాగుతుందండి తాగుతుంది. నోరు మూయి.
రక్తం యమ్మీ బాగుంది.
అర లీటర్ రక్తం మొత్తం తాగేసింది దొంగది. నెక్స్ట్ ఏం చెయ్యాలి?
నెక్స్ట్ ఏం చేయాలో నాకు తెలుసండి. ఇందాక మీ రక్తం తాగింది కదా, ఇప్పుడు మీ చిటికెను వేలు ముక్కని దయ్యానికి నట్టింట్లో పెట్టి మనం ఇలాగే పక్కన దాంకుని చూడాలి. అది కనుక దయ్యం ఉందని ఆ, దయ్యం తిందనుకోండి, ఇంకా దయ్యం ఉన్నట్టు మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ డిస్కషన్ ఆపి ఆ వేలేదో త్వరగా పెట్టండి.
ఏంటి ఇంకా భయపడుతున్నారు? అయినా మీ రక్తమే అది తాగింది కాబట్టి మీ వేళ రుచి మరిగింది. నడవండి వేలు
ఏం అక్కర్లేదు, నువ్వు తీసుకెళ్ళి కాబట్టి నీదే కోసుకో.
నేను నాది కోసుకోను. మీరు వస్తారా రారా అమ్మో అయితే ఇప్పుడు ఈ దయ్యానికి నేనే బలవ్వాలా ఆ పట్టి వెంటనే బయట విసిరేస్తాను.
అయ్యి బాబా నాకు సంబంధం లేదు, వెళ్ళిపోతాను ఇంట్లోంచి.
నన్ను ఈ ఇంట్లోంచి పంపించడం నీ తరం కాదే.